ఇప్పుడు తెలుగుదేశం తనకి తాను, ఇప్పుడు బాబు ఏంటంటే ఇది టైం దొరికింది, దీన్ని క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారు, తెలంగాణలో బలపడాలని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఏంటంటే తెలుగుదేశం కేడర్ అంతా అటు టీఆర్ఎస్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
తెలుగుదేశం బి టీం ఒరిజినల్గా చెప్పాలంటే టీఆర్ఎస్ వాళ్ళు వెనక్కి వచ్చి బలపడితే నో ప్రాబ్లం తెలుగుదేశం.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు కాకుండా బీజేపీతో పొత్తులో వెళ్ళాలంటే బీజేపీకి నష్టం.
హ్మ్. బీజేపీ సింగిల్‌గా ఉంది కాబట్టి, ఇండివిడ్యువల్ ఉంది కాబట్టి తెలంగాణలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అక్కడ రివైవ్ అవ్వడానికి స్పేస్ ఉందా?
వాస్తవంగా నాకు కనబడుతున్నంత వరకు అయితే పెద్ద స్పేస్ లేదు.
హ్మ్.
ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్ ఆస్పెక్ట్లో ఆంధ్రాలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీని యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెక్షన్ 9 సంస్థల ఆస్తులండి, ఎవరికెవరికి గొడవ?
హ్మ్. అవును.
ఆంధ్ర తెలంగాణకి. ఇప్పుడు అక్కడ పార్టీ పెట్టి ఏం చెప్తారు?
హ్మ్.
ఈయన ఇక్కడ ముఖ్యమంత్రి, ఇచ్చేస్తారా తెలంగాణకి అవన్నీ?
హ్మ్.
ఇస్తే అప్పుడు ఎక్కడ ఒప్పుకుంటారా?
అవును.
అవన్నీ కార్పొరేషన్స్.
అవును. హ్మ్. హ్మ్.
సెక్షన్ 10 వచ్చేటప్పటికి యూనివర్సిటీలు, ఈ మర్రి చెన్నారెడ్డిది, ఇవన్నీ తెలంగాణ కావాలంటే ఇప్పుడు తెలంగాణలో పార్టీ తెలుగుదేశం పార్టీని రివైవ్ చేస్తే ఏమంటది?
హ్మ్. అవును. హ్మ్.
మాకు ఇచ్చేయండి అంటది.
హ్మ్.
ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇక్కడ, లేకపోతే రెండు చోట్ల పోరాడచ్చు, ఎక్కడిదక్కడ రెండు కాళ్ళ సిద్ధాంతం నడవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణలో పెట్టేటువంటి తెలుగుదేశం పర్లేదు మాకు ఇచ్చేసేయండి అంటే ఈయన పర్లేదులేని తీసేసుకోమంటారా తెలంగాణ కోసం?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆంధ్రాలో ఒప్పుకుంటారా?
అవును. హ్మ్.
లేదా అక్కడ ఉన్న